అందరూ నమస్కారం, నేను మీ రమేష్ 2.0. మీకు అతడు సినిమాలో ఒక డైలాగ్ గుర్తుండుంటుంది. కోట శ్రీనివాసరావు గారు ఇంకా షాయాజీ షిండే గారు అనుకుంటా, వాళ్ళు ఒక ప్రొఫెషనల్ కిల్లర్ కోసం చూస్తుంటారు. చూస్తే హైదరాబాద్లోనే ఉన్నారు అని అంటారు. అవునన్నా, హైదరాబాద్ చాలా డెవలప్ అయిపోయింది, అంటే ప్రొఫెషనల్ కిల్లర్లు కూడా బాగా ఉన్నారని అందులో ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కామెడీ డైలాగ్ ఉంటుంది. అలాగే విలువలు, విశ్వసనీయత మనందరం ఎవరి దగ్గర నేర్చుకున్నాం అన్నది ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మొదటిగా స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద గారి పుస్తకం రూపంలో కావచ్చు, లేదా షికాగోలో ఆయన చేసిన ప్రసంగం రూపంలో కావచ్చు, ఇలా రకరకాల మన చదివిన పాఠ్య పుస్తకాల వల్ల, రకరకాల కారణాల వల్ల విలువలు, విశ్వసనీయత అన్నది వివేకానంద గారి దగ్గర మనందరం నేర్చుకున్నాం. ఆ తర్వాత మన గురువులు, స్కూల్లో వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేసి ఈరోజు మనందరం ఈ స్థాయిలో ఉన్నామంటే కారణం మన గురువులు మాత్రమే. ఆ తర్వాత తల్లిదండ్రులు, ఇందులో డిబేట్ అవసరం లేని గొప్ప వ్యక్తులు, మనం ఈరోజు ఇలా ఉండడానికి కారణమైన వ్యక్తులు. అయితే ఇవన్నీ వీళ్ళంతా పెద్దవాళ్ళు అయిపోయి ఉండొచ్చు. వివేకానంద గారు ఎప్పుడు చనిపోయారు. అలాగే పెద్దవాళ్ళైన తల్లిదండ్రులు, పెద్దవాళ్ళైన ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారో ఎంతమంది లేరో తెలియని టైంలో మనకి కొత్తగా మన తెలుగు వాళ్ళు మరో ముగ్గురు ఈ విలువలు, విశ్వసనీయత మనకి నేర్పించడానికే ముందుకొచ్చారు. అంటే హైదరాబాద్లో ప్రొఫెషనల్ కిల్లర్లు దొరికేటట్టు వాళ్ళు ఏమి నేర్పిస్తున్నారు అన్నది మనం ఒకసారి ఆలోచించుకొని నిజంగా మనం అవి నేర్చుకోవడానికి అర్హులమా వీళ్ళ దగ్గర నుండి అన్నది మనం నిర్ణయించుకుందాం. వాళ్ళ అర్హత కాదు, మన అర్హత గురించి మనం నిర్ణయించుకుందాం. మొదటగా విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు తన రాజకీయాల నుంచి పూర్తిగా విరమించుకున్నప్పుడు పెట్టిన ప్రెస్ మీట్ కావచ్చు, లేదా అంతకుముందు ఆయన్ని కాకినాడ పోర్ట్ కొట్టేశారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు పిలిచినప్పుడైనా ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఏం చెప్తారు అంటే, ఇప్పుడు ఆయన వదిలేసినప్పుడు కూడా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నేను విలువలకు కట్టుబడి ఉన్నాను, విశ్వసనీయతకు కట్టుబడి ఉన్నాను, రాజకీయాల నుంచి అందుకే నేను వెళ్ళిపోతున్నాను, నా జీవితంలో నేను ఎప్పుడూ ఒక అబద్ధం చెప్పలేదు అని ఇలా మనకి ఎన్నో సూక్తులు, సూక్తి ముక్తావళులు అన్నీ వినిపించారు. ఆయన మీద ఉన్న కేసులేంటి? ఆర్థిక నేరస్తుడిగా ఆయన ys jagan గారి అక్రమాస్తుల కేసులో A2.
అంటే ఆ కేసులు కానీ ఒకవేళ ప్రూవ్ అయితే దాదాపుగా 6 నుంచి 10 ఏళ్ళ శిక్ష పడుతుంది ఆయనకి. కాకినాడ పోర్ట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి కానీ అది రుజువైతే అదొక 5 నుంచి 6 ఏళ్ళ వరకు శిక్ష పడుతుంది. విశాఖపట్నం చుట్టుపక్కల భూములన్నీ కబ్జా చేశారని ఉన్న మూర్తి యాదవ్ గారు జనసేన నుండి వేసిన కేసులు కానీ అయినా ప్రూవ్ అయితే అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. అలాగే వైజాగ్లో ఒక వ్యక్తి నా బిడ్డ నాకు పుట్టలేదు, ఆయన పలానా వ్యక్తికి పుట్టారు అని చెప్పిన అంశాల్లో కూడా సాయిరెడ్డి గారు నిందితులు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మన గురువుల వయసు ఉన్న విజయసాయిరెడ్డి గారు చెప్పిన సూక్తి ముక్తావళి కానీ మనం వింటే మన గురువుల్ని మనం చాలా తక్కువ చేసినట్టు. మన గురువులందరినీ మనందరం ఒకసారి క్షమించమని అడగాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇంకా ఆ తర్వాత వైఎస్ షర్మిల గారు, సరే విజయసాయి రెడ్డి గారు వెళ్తూ వెళ్తూ కొన్ని గంటల పాటు షర్మిల గారిని కలిశారు అని వార్తల్లో రావడం మొదలెట్టింది. ఈరోజు ఆమె మీడియా ముందుకొచ్చి ఆమెకి చెప్పిన కొన్ని విషయాలు వింటే, అంటే ఆమెకి ys jagan చేసిన అన్యాయం గురించి వింటే నిజంగా ఆమె కళ్ళ నుండి నీరు వచ్చాయని ఆమె చెప్పిన విషయం విని నా కళ్ళ నుండి ఏమీ రాలేదు. ఎందుకంటే ఆమె ఎంత రోధించినా ఎంత బాధపడినా మనలాంటి మనుషుల దగ్గర నుంచి ఒక్క చుక్క కూడా రాదు. అదే వైఎస్ సునీతమ్మ వచ్చి తన తండ్రి గారి గురించి మాట్లాడితే కంటి నిండుగా నీరు అనుకోకుండా వస్తుంది. కానీ షర్మిల గారు మాట్లాడినప్పుడు ఒక్క చుక్క కూడా రాదు. కారణం ఏంటంటే దేని గురించి మీరు దేని గురించి కొట్టుకుంటున్నారు? మీ తండ్రి అక్రమార్జన గురించి, లేదా మీ తండ్రిని అడ్డు పెట్టుకొని మీ అన్న చెల్లెళ్ళు సంపాదించిన డబ్బుల గురించి, అందులో మీకు రావాల్సిన షేర్ మీకు రాలేదని, ఆ షేర్లు ఒక 10% కొట్టేసినా మీరు మీ అన్నం దేవుడు అంటారు, అది వినలేక మేము సావాలి. ఇది మన తల్లిదండ్రులు లాంటి వాళ్ళని మనం క్షమించమని అడగాల్సిన అవసరం షర్మిల గారి నుంచి సూక్తి ముక్తావళి వినాల్సి వస్తుందని. ఇక చివరగా మనం చెప్పుకోబోయే స్వామి వివేకానంద మన ys jagan గారు, ఆయన మీద ఉన్న కేసులు గురించి, అక్రమార్జనల గురించి మాట్లాడే కన్నా ఒక ఎంపీ అయిన రఘురామకృష్ణరాజు గారిని అటెంప్ట్ టు మర్డర్ చేసిన కేసు కానీ, ఒకవేళ ఏ ఒక్క వ్యక్తి అయినా, అది విజయపాల్ గారైనా లేదా సునీల్ కుమార్ గారైనా, ఈరోజు విచారణకి వెళ్ళిన డాక్టర్ ప్రభావతి గారైనా, ఏ ఒక్కరైనా ఒక్కసారి నిజం చెప్తే అటెంప్ట్ టు మర్డర్ కింద జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి అయింది. అలాగే ఒక ఇండస్ట్రియలిస్ట్ని కాపాడడం కోసం ఒక మహిళని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆమెని పెట్టిన ఇబ్బందుల గురించి మాట్లాడితే సభ్య సమాజం తల దించుకుంటుంది. అవి కానీ ప్రూవ్ అయితే నిజంగా ఛీ అని ప్రతి ఆడపిల్ల, అది తెలుగు రాష్ట్రంలో ఆడపిల్ల కావచ్చు లేదా యావత్ భారతదేశంలో ఆడపిల్లలు కూడా తూ అనిపించుకునే పరిస్థితి ఉన్న ఇంకొక కేసు. అలాగే సొంత చిన్నాన్న ఎవరు చంపారు, నిజంగా తనకి తెలియకపోతే తన టైంలో తను ఇన్వెస్టిగేషన్ అయినా చేసి ఉండేవారు 5 ఏళ్ళలో. ఆ పని కూడా చేయలేదు. సొంత చెల్లికి తన తండ్రి ఎవరు చనిపోయారో తెలియని పరిస్థితి. ఆమె ఎన్నిసార్లు వైఎస్ సునీతమ్మ వచ్చి ys jagan గారు ఆమెకి ఇచ్చిన అపాయింట్మెంట్ల గురించి మాట్లాడిన విధానం గురించి మాట్లాడారో, అలాగే ఈ రోజుకి దస్తగిరి గారు తన ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నారు అన్నది మన కళ్ళతో మనం చూసే నిజం. ఆ వివేకానంద గారు మనకి ఇప్పుడు సూక్తి ముక్తావళి చెప్తున్నందుకు నిజంగా స్వామి వివేకానంద గారు ఉంటే ఈరోజు ఖచ్చితంగా చనిపోయి ఉండేవారు. ఇదంతా వాళ్ళ మీద ఏదో బురద జల్లాలనే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు. లేదా రేపొద్దున్న వాళ్ళ అధికారంలో వస్తే నా మీద కేసు పెట్టి నన్ను బొక్కలా వేస్తారన్న భయం లేకుండా కూడా చెప్తుంది. ఎందుకంటే మనందరం ఏ ధైర్యంతో అంటే ఏ కారణంతో ఇవన్నీ వినాల్సి వస్తుంది? మన చట్టాలు, మన ప్రభుత్వాలు సరిగా లేకపోవడం వల్ల. ప్రభుత్వాలైనా సీరియస్గా ఒక పని చేయగలిగి దాన్ని రిజల్ట్ వరకు తీసుకెళ్ళగలిగే పరిస్థితి ఉందా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళకి చాలా లిమిటేషన్స్ ఉంటాయి. వాళ్ళకి రాజ్యసభలో సపోర్ట్ కావాలి ఒక సెంట్రల్ గవర్నమెంట్ అయితే, ఒక రాష్ట్ర ప్రభుత్వం అయితే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి, వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. ఇలా రకరకాల కారణాల వల్ల ప్రభుత్వం కూడా ఏమీ చేయదు. చట్టాల గురించి మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు మీకు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అని అడుగుతారు తప్పితే నీకు బెయిల్ ఇస్తే ప్రమాదం అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడూ మాట్లాడరు. వీళ్ళందరి నమ్మకం ఏంటంటే మిమ్మల్ని ఎవరు ఏం పీకలేరు చట్టపరంగా, ఒకవేళ పీకినా బయటికి రావడానికి వాళ్ళకి 5 నిమిషాలు పడుతుంది, అంతకన్నా ఎక్కువ పట్టదు. ఇవి మన విలువలు, విశ్వసనీయత, మన కర్మ గురించి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.